ప్రభుత్వ జూనియర్ కళాశాల వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో విద్యార్థిని విద్యార్థులకు ఆల్కహాల్, ధూమపానం, డ్రగ్స్ మొదలైన మాదక ద్రవ్యాలు ఉపయోగించడం వల్ల జరిగే శారీరక నష్టాలు మరియు మానసికంగా జరిగే ప్రభావాల గురించి వివరంగా వివరించి విద్యార్థిని విద్యార్థులు అలాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని ప్రముఖ కార్డియాలజిస్ట్ అయిన డాక్టర్ ప్రవీణ్ కుమార్ వివరించారు.
ఈ కార్యక్రమంలో కళాశాల principal EV Pramod Kumar, doctor Vishweshwar, ANM G Lalitha, ASHA worker అయిన P Saritha, NSS programme officer V Anjaiah, అధ్యాపకులు ముత్యాల మహేందర్ రెడ్డి, ఆర్ శేఖర్, విజయ భరత్ రెడ్డి, మహేందర్, సంతోష్, అశోక్, దేవయ్య, రవీందర్, గోపి, శ్రీనివాసరావు, లతా, మంగమ్మ, స్వప్న, ఆఫీసు సిబ్బంది రాము మరియు సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
సో ఓకే, ఫార్మ్స్ ఎలా ఉంటాయి? తీసుకునే డ్రగ్స్ తీసుకునే ఫార్మ్స్ ఎలా ఉంటాయి? ఇంజెక్టబుల్ ఫార్మ్స్ ఎలా ఉంటాయి? స్నాటింగ్ అంటే మనము ఇట్లా రోల్ చేస్తాం. సో ఇంజెక్టబుల్ ఫార్మ్స్ ఏంటంటే మనకి హీరోయిన్ అంటే ఉన్నాయి కదా, అదేమైతుంది అంటే మీరు ఒకవేళ by chance you should not go, ఒకవేళ అయింది అనుకోండి, ఆ ఇంజెక్షన్స్ ఉంటాయి, ఒకరి నుంచి ఒకరు ఇంజెక్ట్ చూసుకుంటారు. డ్రగ్స్ ఎఫెక్ట్ ఆల్రెడీ మీ బాడీ మీద ఎఫెక్ట్ వచ్చేస్తుంది. అండ్ ఒకరి నుంచి ఒకరు తీసుకుంటూ ఉంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ వల్ల, లేకపోతే ఈ సిగరెట్, ఈ గంజా, ఈ ఆల్కహాల్ తోని మనం దూరం చేసుకోవాలి, రైట్? వీటితో దూరం ఉంటే మన లైఫ్ మీనింగ్ఫుల్ ఉంటుంది, రైట్? సో ఇంకోటి ఫ్రెండ్స్ వల్ల, ఒకవేళ ఒక ఫ్రెండ్ ఉన్నారు అనుకోండి, ఎవరో ఒక ఫ్రెండ్ ఉంటాడు, ఏదో విధంగా వాళ్ళకి తెలుస్తుంది, అంటే స్టార్ట్ చేసి ఉంటాడు సిగరెట్ కలుపుకోవడం, ఫ్రెండ్ కనీసం మంచోడు ఉండొచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్ మొత్తం తాగుతాడు అనుకో, నేను తాగకపోతే, నేను సిగరెట్ తీసుకోకపోతే వాళ్ళు నన్ను కలుపుకోరు. సో సోషలైజింగ్ భయంతో కూడా స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో అట్లాంటి దానికి కూడా మనం దూరం ఉండాలి, సరేనా? ఇంకోటి పీరియడ్ తెలుసుకోవడానికి సో రిజెక్షన్ ఇవన్నీ. సో
కూడా.
నా పేరు డాక్టర్ ప్రవీణ్, నేను ఈ జిల్లా సిరిసిల్ల సైకియాట్రిస్ట్ని. సో ఇక్కడ ఈ గవర్నమెంట్ సిరిసిల్ల వేములవాడ మనకి ఈ ప్రాంతంలోనే కాదు, మన రాష్ట్రంలో మనం చాలా చూస్తున్నాం ఏంటంటే పిల్లలు ఈ మాదక ద్రవ్యాలకు బాగా వ్యసనాలు అవుతున్నారు. అంటే ఈ గంజాయి కానీ, లైక్ ఆల్కహాల్ కానివ్వండి, నికోటిన్ అంటే ఈ పొగ తాగడం కానివ్వండి, చాలా ఎఫెక్ట్ అయిపోతుంది. అది ఏంటంటే మనం పోలీస్ వాళ్ళు చాలా ట్రై చేస్తున్నారు అంటే రిస్ట్రిక్షన్ చేయడానికి, అలాగే టీచర్స్ కూడా చాలా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. అదే భాగంగా as a doctors as a awareness create చేయడానికి ఈ రోజు రావడం జరిగింది. ఇవాళ ఇక్కడికి వచ్చింది పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసాము ఎలా ఎఫెక్ట్ అవుతుంది, దాన్ని తీసుకుంటే ఏమవుతుంది, సో దాన్ని కంట్రోల్ ఎలా చేయాలి, దానికి హెల్ప్ ఎలా అవైలబుల్ ఉంది, ఎక్కడ తీసుకుంటే ఏం చేసుకోవచ్చు, అండ్ ఎక్కడ వస్తే ఎలాంటి మందులు వాడుకోవచ్చు, ఎలా దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, అవన్నీ నేర్పించడం జరిగింది. అలాగే మీకు చెప్పేది ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళు ఎక్కడ మీరు మీ ప్రాంతంలో కానీ మీ చుట్టుపక్కల ఇంటి చుట్టుపక్కల కానీ ఎవరైనా ఇలాంటి గంజాయి వాడడం కానీ, లేకపోతే సిగరెటే మనం అనుకుంటాం సిగరెట్ అంత చిన్నదే కదా దాంతో ఎఫెక్ట్ అవుతుంది, దాంతో కూడా ఎఫెక్ట్ అవుతుంది. అలాగే తంబాకు తినే వాళ్ళు ఉంటారు, అది కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఆల్కహాల్ అంటే నార్మల్లీ రిక్రియేషన్ తాగుతున్నాం అనుకుంటారు, కానీ అలా కాదు. అది ఒకవేళ వ్యసనంగా మారి వాళ్ళ జీవితాలు ఎఫెక్ట్ అవుతున్నాయంటే మనకి ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో హెల్ప్ అవైలబుల్ ఉంది. మీరు వస్తే దానికి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, ఒక 15 రోజుల కోర్స్ టాబ్లెట్లు ఉంటాయి, దాంతోపాటు కౌన్సిలింగ్ ఇవ్వబడుతుంది. సో మీరు రావాలి, దాని హెల్ప్ తీసుకోవాలి. అలాగే మీకు ఒకవేళ రావడానికి ఇబ్బంది ఉంటే గవర్నమెంట్ ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఒకటి ఉంది, అది 14416. అది 24 గంటలు అవైలబుల్ ఉంటుంది, మన తెలుగు భాషలోనే ఉంటుంది. మీకు ఆ మాదక ద్రవ్యాలు కానివ్వండి, ఏదైనా మానసిక ఇబ్బందులు ఉన్నా కానీ దాని గురించి హెల్ప్ అవైలబుల్ ఉంది. సో మీరు ఆ నంబర్కి 24 గంటలు అంటే ప్రతి వారంలో 7 రోజులు 24 గంటలు అవైలబుల్ ఉంటుంది. కాల్ చేయండి, హెల్ప్ తీసుకోండి. అలాగే మీకు పర్సనల్గా డాక్టర్ని కలవాలంటే ప్రతి పిహెచ్సిలో అవైలబుల్ ఉన్నారు. మీరు సైకియాట్రిస్ట్, సైకాలజిస్ట్ని పర్టికులర్గా కలవాలంటే మనకి government hospital Sircilla district head హాస్పిటల్లో మేము అవైలబుల్ ఉంటాం. ఈ వారంలో ప్రతిరోజు అవైలబుల్ ఉంటాం. పొద్దున్న 9 నుంచి రాత్రి సాయంత్రం 4 గంటల వరకు అవైలబుల్ ఉంటాం. సో ఏదైనా అంటే మాదక ద్రవ్యాలే కాకుండా లైక్ ఏ మానసిక ఇబ్బంది ఉన్నా మీరు హెల్ప్ తీసుకోవచ్చు. Thank you. కూడా విజిట్ చేస్తున్నాము. ఇంత ముందుకు ఎగ్జామ్ టైంలలో స్కూల్స్ కవర్ చేస్తాం, అంటే 2 months కింద. ఇప్పుడు ఏంటంటే కాలేజెస్లలో స్టార్ట్ చేస్తాం, గవర్నమెంట్లో, ప్రైవేట్. ప్రజెంట్లీ ఏంటంటే ఫస్ట్ గవర్నమెంట్ కాలేజెస్ మనకు ఆల్మోస్ట్ 10 ఉన్నాయి ఆల్ ఓవర్ మన జిల్లాలో. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కవర్ చేస్తున్నాం, వారానికి 2. అలాగే ప్రైవేట్ కాలేజెస్ కూడా కవర్ చేస్తున్నాం. అండ్ సైకాలజిస్టులు ఏంటంటే మనకి ఇంకా చేనేత కార్మికులు ఎక్కువ మన సిరిసిల్లాలో. సో ఆ వర్క్ షాప్లలోకి వెళ్ళి కూడా క్రియేషన్ చేస్తున్నాం, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం.
ఓకే. ఇప్పుడు VEMULAWADAలో మన ఇదేనా, ఇంకా ఉన్నాయా చేసేది?